శారదే పాహిమాం శంకరా రక్షమాం.
దీపజ్యోతిర్నమోస్తుతే.
శృంగేరి శివగంగా శారదా మఠంలో శతరుద్రీయ హోమం మరియు అభిషేకం ఘనంగా నిర్వహించబడిందండి. ప్రారంభోత్సవంలో మనం ఆ దీపజ్యోతిని వెలిగించి చక్కగా ఈ పూజా కార్యక్రమం మొదలైంది. ముఖ్యంగా మన మనసు లగ్నం చేసుకుని మనం చేసే ప్రతి కార్యం సిద్ధిస్తుందని, అదే శతరుద్రీయం యొక్క అంతరార్థం అని మఠం యజమాని శ్రీ శ్రీకర్ శర్మ గారు సులువుగా వారి వాక్యాల్లో వివరించారు.
మనస్సుకు నాలుగు పవర్స్ ఉంటాయి. ఒకటి ఎక్స్టెన్షన్ టెక్నిక్ ఒకటి, నెక్స్ట్ ఎక్స్పాన్షన్ టెక్నిక్ ఒకటి, విత్డ్రావల్ టెక్నిక్ ఒకటి, కట్ ఆఫ్ టెక్నిక్ ఒకటి. ఈ మహానుభావులైన రమణ మహర్షి వాళ్ళంతా ఎలా అంటే, వాళ్ళు ఆల్రెడీ కట్ ఆఫ్ టెక్నిక్లో ఉన్నవాళ్ళు. అంటే వాళ్ళు మనసు ధారణ చేసి కూర్చుంటే రమణ మహర్షి గారికి క్యాన్సర్ ఆపరేషన్ చేసి పడేశారు. ఇది లేకుండా ఏమంటారు అది, ఈ నాలుగు ఉంటాయి. మొత్తం ఇంత ఇదిగా ఉంటే మళ్ళీ
బ్రహ్మాండ వ్యాప్తదేహావస్థిమరుచాభాసమానా భుజంగైః కంఠే కాలాకభర్తా కల్పశశికలాశండకోదండాస్తాః యక్షారుద్రాక్షమాలాసురతౌద్రశాంభవామూర్తిభేదాः రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకృత విభవాద ప్రయచ్చతు సౌఖ్యం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం ఆ శిష్యుని తర్వాత ఇది మనం స్టార్ట్ చేసేద్దాం. నమ నమస్తే, నమ నమస్తే. అది శుద్ధోదకం ఏదైతే కలశంలో నీళ్లు ఉన్నాయో అవి మీరు అభిషేకం చేస్తూ ఉండండి.
ఇక్కడ మహాప్రసాదం అనంతరం అందరికీ తాంబూలాలు ఇచ్చే ఏర్పాట్లు జరుగుతున్నాయండి. ఆపై అమ్మవారికి చేసే పంచామృత ఫల అభిషేకానికి కావాల్సిన ఏర్పాట్లు అవుతున్నాయండి.
అన్నపానే చ సర్వదా తతో మే.
ఇక్కడ విశేషంగా హోమం మొదలుపెట్టే ముందు బ్రహ్మచారులని ఆహ్వానించి వారిని సత్కరించి ఆపై హోమాది కార్యక్రమాలన్నీ మొదలుపెట్టారండి. ఇంత విజయవంతంగా ఇవాళ కార్యక్రమాన్ని జరిపించిన మఠం యాజమాన్యానికి, అర్చకులకి, భక్తులు మరియు సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.